హాయ్, నమస్తే. నేను మీ మద్దాల సైదారావు, అథ్లెటిక్స్ కోచ్. వ్యాయామ ఉపాధ్యాయ వృత్తిలోకి రాబోయే అభ్యర్థులకి కానీ విద్యార్థులకు కానీ నేను ఇచ్చే సూచన ఏమిటంటే, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిపిఈడి కోర్స్, అలానే గ్రాడ్యుయేషన్ డిగ్రీ అయిపోయిన తర్వాత బీపీఎడ్, అలానే తర్వాత ఎంపీఈడి కోర్సులు ఉంటాయి. కొత్తగా రాబోయే వ్యాయామ ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకుంటున్న విద్యార్థులకి నేను ఇచ్చే సూచన, కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా అంటే ఆ డిపిఈడి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత 2 ఇయర్స్, డిగ్రీ అయిపోయిన తర్వాత బీపీడి 2 ఇయర్స్, అలానే పీజీ ఎంపీడీ 2 ఇయర్స్. కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో అడ్మిషన్ అయ్యి ఇంటి దగ్గరే ఉండి ఆ ప్రైవేట్ కళాశాలలో వాళ్ళకి ఒక 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు కడితే ఆ 2 ఇయర్స్ గాను మనకి సర్టిఫికేట్ ఇస్తున్నారు. దయచేసి అలాంటి వాటి కోర్సులను ఎప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేయకూడదు. కనీసం డిపిఎడ్, బీపీఎడ్, ఎంపీడి ఈ మూడు రకాల కోర్సుల్లో కనీసం ఒకటి లేదా రెండు కోర్సుల్ని కనీసం మీరు కాలేజీకి వెళ్ళి రెగ్యులర్గా నేర్చుకోవాలి కంపల్సరిగా. ఇప్పుడు సపోజు ఎందుకు అంటున్నానంటే ఆ మాట, ఇప్పుడు సపోజ్ ఒక స్కూల్లో ఒక పీఈటీకి వెళ్తావు. పీఈటీకి వెళ్ళిన తర్వాత అక్కడ మెయిన్ కీ రోలు పీఈటీకే ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే ఒక హెచ్ఎం తర్వాత స్కూల్స్ని కానీ కాలేజీ కానీ మొత్తం కూడా హ్యాండిల్ చేసేది ఒక పీఈటీ లేదా ఒక పీడీ. కాబట్టి నేనేమంటున్నానంటే ఒక గ్రూప్ యాక్టివిటీస్, ఇప్పుడు సపోజు లెజిమ్స్, డంబిల్స్ కానీ క్యాలెస్థనిక్స్ కానీ, సపోజ్ ఒక ఫంక్షన్ జరిగేటప్పుడు ఆ ప్రోగ్రామ్స్ ఎలా జరగాలి, ఎలా డిజైన్ చేయాలి, నేషనల్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఆ ఫ్లాగ్ ఎలా ఎగరేయాలి, అలానే అందరిని మార్చింగ్ ఎలా చేపించాలి, అన్నీ కూడా మీకు కోర్సులో నేర్పిస్తారు. దయచేసి మీరు కనీసం అట్లీస్ట్ ఒక బీపీడీ కోర్స్ అన్నా, ఒక ఎంపీడీ కోర్స్ అన్నా, లేకపోతే ఒక డిపిఎడ్ కోర్స్ అయినా సరే రెగ్యులర్గా కనీసం ఒకటి రెండు కోర్సు కానీ చేయగలిగితే రేపు మీకు ఒక స్కూల్లో కానీ ఒక పీఈడిగా వెళ్ళినప్పుడు కానీ తర్వాత మీరు సపోజు సర్టిఫికేట్ పొంది ఇంటికాడే ఉండి డబ్బులు కడితే ఒక ప్రైవేట్ కళాశాలలో మీరు ఒక సర్టిఫికేటు కొనుక్కున్న తర్వాత మళ్ళీ 1 లక్ష 2 లక్షలు కట్టేసి మీరు సపరేట్గా డిఎస్సి కోచింగ్ తీసుకుని ఉద్యోగం కొట్టిన తర్వాత మీరు మళ్ళీ స్కూల్స్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళిన తర్వాత బుక్స్లో చదివిన తర్వాత అన్నీ చేయలేము. ఇప్పుడు పిల్లలకి ఎలా నేర్పాలి, ఎలా చేయాలి మొత్తం కూడా మీకు ప్రాక్టికల్గా ఉంటుంది. ఆ ప్రాక్టికల్స్ నాలెడ్జి మొత్తం మీకు ఎక్కడ ఇస్తారా అంటే మీరు రెగ్యులర్గా కోర్సులు చేయగలిగితే ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఉండగలుగుతుంది.
మీరు సర్టిఫికేట్ కొని పుస్తకాల్లో చదివి వచ్చినంత మాత్రాన 100% మీరు చెబుతున్న ప్రాక్టికల్గా మీరు చాలా ఆ స్కూల్లో ఉన్న పిల్లల ముందు కానీ, మీ హెచ్ఎం ముందు కానీ, తోటి కొలీగ్స్ ముందు కూడా మనం చాలా చిన్న చూపుకు గురవుతాము. దయచేసి మీరు కనీసం ఒక కోర్స్ అన్నా మీరు రెగ్యులర్గా వెళ్ళి నేర్చుకోగలిగితే అక్కడున్న ఆ వాతావరణాన్ని కూడా మీరు మొత్తం కూడా అవగాహన చేసుకొని ఆ పిల్లలకి ఎలా నేర్పించాలి, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఏ గేమ్కి ఎలా సూటబుల్ అవుతారు, ఏ గేమ్ స్కిల్ ఎలా నేర్పాలి అని మొత్తం కూడా మీకు A to Z మొత్తం కూడా రెగ్యులర్ కోర్సులో నేర్పుతారండి. దయచేసి ఎవరు కూడా సర్టిఫికేట్లు కొని బీపీడీ, ఎంపీడీ, డిపిఎడ్ కోర్సులు చేద్దామని ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు మంచి అవకాశాలండి, దయచేసి మీకు చెబుతున్నాను. ఇప్పుడు హైదరాబాద్లో ఫిజికల్ ట్రైనర్స్కి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు. అలానే రాబోయే రోజుల్లో కూడా ఫిట్నెస్ ట్రైనర్లకి, ఒక వ్యాయామ ఉపాధ్యాయులకి రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు ఉంటుంది. అది మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక తరం ముందుకు వెళ్ళిపోతుంది ఆల్రెడీ. ఇప్పుడు సపోజు మా అమ్మగారు, మా నాన్నగారు, అలానే మా వాళ్ళు మొత్తం కూడా ముందు చదువు చదువు అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు కాబట్టి, వాళ్ళని చదివిలేదు కాబట్టి, చదువుకుంటే భవిష్యత్తు మారిపోద్ది అనే ఉద్దేశం మీద మనల్ని చదివించారు. కానీ ఇప్పుడు మన జనరేషన్ వచ్చేది ఎలా ఉందంటే, మన పిల్లగాడు అతనికి ఏ టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి నచ్చిన రంగంలో వాళ్ళనే ప్రయత్నించేలా చేయాలని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అనుకున్నారు. కాబట్టి వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మనం కూడా స్కిల్ డెవలప్ చేసుకొని మనం కూడా ఒక అడ్వాన్స్గా ఉండగలిగితే బంగారు భవిష్యత్తు అనేది ఉంటుంది. దయచేసి కూడా వ్యాయామ విద్య వృత్తిలోకి వచ్చే ప్రతి ఒక్క విద్యార్థులు కూడా తప్పనిసరిగా కాలేజీకి వెళ్ళి ప్రాక్టికల్గా నాలెడ్జి సాధిస్తారని నేను మీకు అందరికీ ఒక సూచనప్రాయంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.